హాయ్ అండి, welcome to my channel. ఇవాళ టాపిక్ వచ్చేసి ఉక్సులు కాజాలు ఎలా వేయాలో చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే ఒక క్లాత్ తీసుకుని దాన్ని నాలుగు మడతల కింద వేసి మిషన్ మీద కుట్టు అనేది వేసుకుంటే మనకి బెల్ట్ కింద తయారవుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఉక్స్ వేయడానికి ఒక ఉక్స్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక కట్టర, సూది, దారం తీసుకుని నేను రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మీకు కాజా ఎలా వేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం తీసుకున్న మనం తయారు చేసుకున్న బెల్ట్ని అయితే తీసుకుని సూది తీసుకోవాలి. సూది తీసుకుని క్లాత్ కింద నుంచి పైకి సూది అనేది తీసుకోవాలి ఇలాగా. తర్వాత మళ్ళీ క్లాత్ మనకి ఎంత పొడవు కావాలో కాజా చూసుకొని క్లాత్ పైనుంచి సూదిని కిందకి ఇలాగా తీసుకోవాలి. తీసుకున్నాక మళ్ళీ మనం ఇందాక తీసుకున్న కాడికే ఇలా తీసుకుంటే మనకి కా పైన కాజా అనేది షేప్ వస్తుంది. తర్వాత వచ్చేసి మనం దారంని ఇటు నుంచి అటు గుచ్చాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా, మనం దారాన్ని అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు వేస్తున్నప్పుడు మనకి మార్క్ అనేది ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు ఈ దారాన్ని ఇటు నుంచి ఇటు వేసాం కదా, అంటే ఒకటి, మళ్ళీ ఇటు నుంచి ఇటు వేస్తే రెండు, అలాగా మనం ఐదు ప్యాటర్న్స్ కింద వేయాలి. ఇప్పుడు రెండు అయినాయి, దీంతో ఇప్పుడు మూడు. దారం ఎక్కడ చిక్కులు లేకుండా చూసుకుంటూ నెమ్మదిగా వేయండి. ఇప్పుడు దీంతో మనకి నాలుగోది అనమాట. నాలుగు వేసిన తర్వాత మనం ఎప్పుడు కాజాని కింద నుంచే మొదలు పెట్టాలి, పైనుంచి మొదలు పెట్టకూడదు. కాబట్టి ఇటువైపున తీసుకొచ్చేయాలి దారాన్ని. ఇటువైపుకు తీసుకొచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆ దారాల కింద నుంచి నీడిల్ని ఇలాగ పెట్టాలి. మనకి ఎక్కడ దారాలు లేకుండా కింద నీడిల్స్ పెట్టి మనం సూది కింద ఉన్న దారాన్ని సూది పైనుంచి ఇలాగ తీసుకురావాలి. తీసుకొచ్చి లాగితే మనకి ముడి అనేది పడుతుంది అనమాట. ఇలాగా మళ్ళీ చూసారా, ఇదిగో నీడిల్ని మనం దారం నుంచి కింద నుంచి పెట్టి ఆ కింద ఉన్న దారాన్ని నీడిల్ పైనుంచి ఇలా వేస్తే మనకి కుట్టు అనేది పడుతుంది అనమాట. చూసారా, ముడి అనేది పడింది. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం కాజా అంతా కుట్టుకుంటూ రావాలి. మీకు కనబడట్లేదు అంటే వీడియోని జూమ్ చేస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇలాగ మనం ఎంతైతే పెట్టుకున్నామో కాజా పొడవు ఆ కాజా అంతా కుట్టుకుంటూ రావాలి.
కుట్టిన తర్వాత లాస్ట్ దాకా కుట్టుకోవాలి. లాస్ట్ వరకు కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సూదిని పైనుంచి కిందకి గుచ్చేసుకుంటే మనకి కాజా అనేది రెడీ అయిపోతుంది. కాజా అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం సై కింద వైపున తిప్పి ఇలాగ సూదిని గుచ్చి ఇలాగ రెండు ఫోల్డింగ్ దారాన్ని సూది వైపున రెండు సార్లు తిప్పుకుంటే మనకి ముడి అనేది పడుతుంది. అంటే గట్టిగా ఉంటుందన్నమాట. మనం అలాగ రెండు మడతలు వేసుకుంటే మనకి ఇక్కడతో కాజా అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా ఉందో కాజా వేయడం. ఇప్పుడు వచ్చేసి మనం హుక్స్ అయితే వేద్దాం. ఫస్ట్ దారాన్ని తీసుకుని చివరన మనం ముడి అనేది వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత హుక్స్ని తీసుకుని ఇలా పెట్టేసి మన క్లాత్ కింద నుంచి హుక్స్ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లోకి సూది అనేది ఇలా రావాలన్నమాట. వచ్చిన తర్వాత మనం ఇలా మామూలుగా లాగేయాలి దారాన్ని. లాగేసిన తర్వాత మళ్ళీ సేమ్ క్లాత్ నుంచి హుక్స్ హోల్ నుంచి సూది అని వచ్చిన తర్వాత సేమ్ ఇందాక ప్రాసెస్ లాగే మనం సూది పై నుంచి దారాన్ని తీస్తే మనకి మూడు అనేది పడుతుంది అనమాట. మళ్ళీ చూడండి, క్లాత్ కింద నుంచి హుక్స్ హోల్లోకి సూది అనేది వచ్చిన తర్వాత సూది పై నుంచి దారాన్ని అనేది మనం వేస్తే మనకి మూడు అనేది ఇలా పడుతుంది అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో హుక్స్ చుట్టూరు కుట్టుకోవాలి. రెండు హోల్స్ ఇస్తారు కదా, రెండు హోల్స్ అంతా ఇలాగే ఈ ప్రాసెస్ లాగే కుట్టేసుకోవాలి. ముడి వేసిన తర్వాత దారాన్ని కొంచెం టైట్గా లాగ లాగితే మనకి కుట్టు అనేది అక్కడ గట్టిగా పడుతుంది అనమాట ముడి. ఇలాగ హుక్స్ అంతా మనకి ఎంత పడుతుందో అంత హుక్స్ అంతా కుట్టుకుంటూ వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు స్టెప్ టూ వచ్చేసి ఏంటంటే పైన పైన క్లాత్ని కొంచెం ఇలాగ పైకి పొడిచి హుక్స్లోంచి సూది పైనుంచి తీసుకురావాలి ఈసారి దారాన్ని. చూడండి, క్లాత్లో కుచ్చిన తర్వాత హుక్స్ లోపల నుంచి సూది పైనుంచి దారాన్ని తీసుకురావాలి. అలాగ మనం ఇక్కడ ఫైవ్ టైమ్స్ చేయాలన్నమాట. అప్పుడే మనకి హుక్స్ అనేది త్వరగా ఊడిపోకుండా ఉంటుంది. ఫస్ట్ మీరు నార్మల్ క్లాత్ మీద ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఇలాగ ఫోర్ ప్యా నా క్లాత్ తీసుకుని నాలుగు మడతల కింద వేసి మిషన్ మీద ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత మనకి బెల్ట్ కింద తయారవుతుంది. ఈ బెల్ట్ మీద ఒకసారి ట్రై చేయండి హుక్స్ కాజాలో. ట్రై చేసిన తర్వాత మనకి బాగా చేయి తిరిగిన తర్వాత అప్పుడు బ్లౌజ్ మీద ట్రై చేయండి. మనం అక్కడ వేసి అక్కడ మనకి ప్రాసెస్ అయిపోయింది కదా, ప్రాసెస్ అయిపోయిన తర్వాత సేమ్ అక్కడి నుంచి హోల్లోకి సూది అనేది పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలాగ కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టు అనేది వేసుకుని టైట్గా లాగి చూసుకుని ఒకసారి కట్ చేసుకోవాలి. మీకు అక్కడ ఈసులు ఎక్స్ట్రా మనం ముడి వేస్తాం కదా, ఆ ఈసులు ఏమైనా ఉంటే ఎక్స్ట్రా ఈసులు కూడా కట్ చేసేసుకుంటే మనకి ఇక్కడ ఉక్సు కూడా రెడీ అయిపోయింది. చూసారా మనకి ఉక్సు కాజా ఎంత ఈజీగా రెడీ అయిపోయినాయో. మీరు ఒక రోజు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది, ఇవి ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు బ్లౌజ్ మీద ట్రై చేద్దాం. ఇప్పుడు నేను కుట్టిన బ్లౌజ్ అనమాట ఇది, thirty three inches size blouse అనమాట ఇది. ఇప్పుడు ఇది వచ్చేసి ఉక్సు పట్టి, ఇదేమో కాజా పట్టి. ఇప్పుడు ఉక్సు పట్టి ఉక్సులు అసలు ఎలా వేసుకోవాలి, ఎంతెంత గ్యాప్ ఉండాలో చెప్తాను. ఫస్ట్ అయితే పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కింద కూడా same half inch half inch కొంచెం ఉంచేలాగా మార్కింగ్ చేసుకుని ఆ రెండు మార్కింగ్ని ఇలాగ మా ఫోల్డ్ చేసుకుంటే మనకు మధ్యలో మడత అనేది పడుతుంది. ఈ మడత దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ మధ్యలోంచి కింద దానికి ఇలాగ జాయింట్ కలిపితే మనకి మధ్యలో మడత అనేది పడుతుంది. ఈ మడత దగ్గర మళ్ళీ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ ఇక్కడ కూడా ఫోల్డింగ్ చేస్తే మధ్యలో అనేది మనకి మార్కింగ్ అనేది పడుతుంది అన్నమాట. ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకుంటే మనకి ఈ మార్కింగ్ల మీద మనం హుక్స్లని వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అంటే ఒక హుక్స్ పైకి ఒక హుక్స్ కిందకి వెళ్లకుండా ఉండడానికి కోసం మీకు చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కాజా, కాజాలకు కూడా అంతేనండి, సేమ్ హాఫ్ ఇంచ్ పైన కింద వదిలేసుకుని మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సేమ్ ఇయే మార్కింగ్స్ రెండులాగా జాయింట్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలాగా జాయింట్ చే మనం మధ్యలోకి ఇలా పట్టుకుంటే మనకి మధ్యలో అనేది మడత అనేది వస్తుందన్నమాట. ఈ మడత దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని ఇలా ఫోల్డింగ్ చేస్తే మధ్యలో మడత అనేది పడుతుంది. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఫోల్డ్ చేసుకుంటే మనకి మడత అనేది పడుతుంది. ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసి మనకి కాజా పట్టి, కాజాలకు కూడా ఎలా వేసుకోవాలో తెలిసిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక కాజా ఒక ఉక్సు నేను వేసి చూపిస్తాను చూడండి. నేనైతే థ్రెడ్ నీడిలు రెడీగా పెట్టేసుకున్నాను. దారాన్ని నాలుగు ప్యాట్ల కింద ఎక్కించుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక కాజా అనేది వేసి చూపిస్తాను. ఇప్పుడు మనం చెప్పాను కదా, మనం ఎప్పుడు మొదలెట్టినా కింద నుంచే సూది అనేది తీసుకోవాలన్నమాట. కాజా కుట్టినప్పుడు ఎప్పుడు కింద నుంచి సూది అనేది తీసుకుని మనకి కాజా ఎంత పొడవు కావాలనుకుంటున్నారో అంత పొడవు చూసుకుని మళ్ళీ ఆ సూదిని కిందకి కింద వైపుకు గుచ్చాలి. గుచ్చిన తర్వాత మనం ఫస్ట్ గుచ్చిన దాని పక్కనే గుచ్చుకోవాలన్నమాట. మనకి ఇక్కడికి వచ్చేసి కాజా అనేది ఒక అవగాహన వస్తుంది. తర్వాత వచ్చేసి చెప్పాను కదా, ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి ఒకటి, మళ్ళీ అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి ఒకటి, అంటే ఇక్కడికి వచ్చేసి మనకి రెండు. అలాగ మనం చెప్పాను కదా ఐదు ప్యాట్ ఐదు ప్యాట్లు వచ్చేలాగా దారాలు చూసుకోవాలి. ఇక్కడికి వచ్చి మూడు, ఇక్కడికి వచ్చి నాలుగు, ఇటు వచ్చేసి ఐదు. ఈ ఐదు ప్యాటర్న్స్ అయిపోయిన తర్వాత కాజాని పైనుంచి మొదలు పెట్టకూడదు. కాజాని పైనుంచి మొదలు పెట్టకూడదు కాబట్టి ఆ దారాన్ని మళ్ళీ ఇటు సైడ్కి వేసేసుకుని మొదలు పెట్టుకోవాలి.
ఇటు సైడ్ తెచ్చేసిన తర్వాత దారాన్ని ఇక్కడ ఈసులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. మనకి దారం మేలేడిపోయి చిక్కులు పడిపోతుంది అనమాట. దారాలు లేకుండా చూసుకోండి. తర్వాత వచ్చేసి నీడి ఇక్కడ మనకి దారాలు లేకుండా నీడిల్ పెట్టి మొత్తం చెక్ చేసుకున్న తర్వాత నీడిల్ని లోపలికి పెట్టి నీడిల్ కింద ఉన్న దారాన్ని నీడిల్ పైనుంచి ఇలాగ వేయాలి. ఈ డైరెక్షన్లో వేస్తే మనకు మూడు అనేది పడుతుంది అనమాట. చూసారా, మూడు అనేది పడింది. సేమ్ అంతా కాజా అంతా అలాగే కుట్టుకుంటూ రావాలన్నమాట. చూసారా, అలా కుట్టుకుంటూ రావాలి. కాజా అంతా కుట్టుకుంటూ వచ్చేస్తే మనకి కాజా అనేది నీట్గా వస్తుంది. మీరు ఒక్కరోజు ప్రాక్టీస్ చేస్తే మీకు సూపర్గా వస్తుందన్నమాట. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. మనకి ఇక్కడికి కాజా అయిపోయింది. ఇప్పుడైతే మనం సూదిని కింద వైపుకి గుచ్చేసుకోవాలి. కింద వైపు నుంచి తీసేసుకుంటే మనకి కాజా అనేది ఇలా వస్తుంది అనమాట. తిరగబడుతుంది అనమాట. మనం ఒక వైపున కుట్టు అనేది వేసుకుంటూ వస్తాం కదా, అది ఇటు సైడ్కి వస్తుంది. వచ్చిన తర్వాత మీరు కంటిన్యూ చేయాలంటే పక్క నుంచి కంటిన్యూ చేసేయచ్చు, లేకపోతే నేను చూపిస్తున్న విధంగా కింద సూది పెట్టి మూడు అనేది వేసేసుకుంటే మనకి ఇక్కడతో కాజా అనేది అయిపోతుంది అనమాట. ఇలాగ రెండు మడతల కింద వేసుకుంటే మనకి కుట్టు అనేది గట్టిగా ఉంటుంది, ముడి అనేది విడిపోకుండా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి చూసారా మనకి కాజా ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ అదే విధంగా ఐదు కాజాలని వేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నట్ల మీద చూసుకుని కాజాలు అనేవి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక హుక్స్ వేసి చూపిస్తాను. ఇది హుక్స్ పట్టీ కాబట్టి ఇప్పుడు మనం కింద మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీద ఒక హుక్స్ అనేది పెట్టుకుని కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఇలాగ క్లాత్లోంచి ఆ హుక్స్ హోల్లోంచి నీడిల్ అనేది తీసి ఇలాగ దారాన్ని లాక్కోవాలి. లాక్కున్న తర్వాత మళ్ళీ క్లాత్లోంచి హోల్లోంచి నీడిల్ అనేది తీసి దాని పైనుంచి దారాన్ని వేస్తే మనకి ముడి అనేది పడుతుంది. చూసారు కదా, ఇలాగ ముడి అనేది పడుతుంది అనమాట. ఆ హుక్స్కి రెండు హోల్స్ ఉంటాయి కదా, ఆ రెండు హోల్స్లో సేమ్ ఇదే ప్రాసెస్ మీద కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. కుట్టుకుని వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం హుక్స్ పై భాగానికి వచ్చేసాం, అంటే స్టెప్ టూ అనమాట. ఇప్పుడు వచ్చేసి హుక్స్ పై వైపుకి వచ్చేసిన తర్వాత క్లాత్లోంచి ఆ హుక్స్ ఉన్న పైకి ఇలాగా నీడిల్ని తీసి హుక్స్ లోపల నుంచి మళ్ళీ నీడిల్ పైనుంచి దారాన్ని తీస్తే మనకి ముడి అనేది పడుతుంది అనమాట ఉక్స్ మీద. చూసారా, ఉక్స్ మీద సేమ్ మళ్ళీ ఇలాగ క్లాత్ లోపల నుంచి సూది అనేది తీసి ఉక్స్ లోపల నుంచి నీడిల్ పైనుంచి తీసుకుని వస్తే మనకి కుట్టు అనేది పడుతుంది. ఇలాగ ఇదే సేమ్ ప్రాసెస్లోనే మనం ఉక్స్ మీద ఐదు ముడి అనేది వేయాలి. ఐదు ముళ్ళు అనేది వేస్తే మనకి ఉక్స్ అనేది గట్టిగా ఉంటుందన్నమాట. మనకి బ్లౌజ్ అంతా దీని మీద ఆధారపడుతుంది కాబట్టి ఇవి చాలా టైట్గా అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసేసుకుంటే ఎక్కడ విసులు లేకుండా చూసుకొని కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుని ఇక్కడ లాస్ట్లో ముడి అనేది వేసేసుకోండి. లాస్ట్లో ఇలాగ నీడిల్ని తీసి దాని మీద నీడిల్ మీద రెండుసార్లు థ్రెడ్ని ఇలా చుట్టి గట్టిగా లాగితే ముడి అనేది పడుతుంది అన్నమాట. తర్వాత ఈ దారాన్ని కట్ చేసి పక్క పెట్టేసుకుంటే మనకి హుక్స్ కూడా రెడీ అయిపోతుంది. చూసారా, హుక్స్ కూడా మనకి ఎంత నీట్గా వచ్చిందో కుట్టు అనేది. తర్వాత ఇక్కడ మనం మిగిలిన నాలుగు హుక్స్లు కూడా వేసేసుకోవాలి. నాలుగు హుక్స్లను వేసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీ వేయడం. ఇప్పుడు వచ్చేసి మనం ఉక్సులు కాజాలన్నీ వేసేసుకున్నాం మన తర్వాత వేసుకున్నాము. ఇప్పుడు చూడండి, మనం కాజాలన్నీ వేసుకున్నాక ఎంత నీట్గా ఉందో. కాజా పట్టి అన్నమాట ఇది. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో కాజాలు. ఇలాగ నీట్గా అనేది వస్తుందన్నమాట. మనం చేసే ప్రాక్టీస్ని బట్టే ఇక్కడ ఉంటుందండి. ఇప్పుడు ఈ ఉక్సులు ఉక్సులు కూడా చూసారా ఎంత నీట్గా వచ్చినాయో, ఎక్కడ దార పోగులు లేకుండా ఎంత నీట్గా వచ్చినాయో. ఇప్పుడు మీకు ఈ ఉక్సులను కూడా నేను పెట్టి చూపిస్తాను, ఒకసారి లాగి కూడా చూపిస్తాను ఎంత గట్టిగా ఉన్నాయో. ఇప్పుడు ఉక్సుని పెట్టి చూస్తున్నాను చూడండి, చూసి గట్టిగా లాగుతున్నాను అయినా రావట్లేదు.
అంటే ఉక్సుని
కాజాని అంత గట్టిగా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనకి ఈ బ్లౌజ్ అంతా ఇట్ల మీద ఆధారపడుతుంది, ఉక్సులు కాజాల మీదే ఆధారపడుతుంది. చూడండి, నేను ప్ర ప్రతి ఉక్సు కాజాకు పెట్టి చూపిస్తున్నాను, లాగి కూడా చూపిస్తున్నాను. ఇంత స్ట్రాంగ్గా వేసుకుంటే మనకి చానాళ్ళు అనేవి వస్తాయన్నమాట. ఉక్సులేంటి కాజాలేంటి కొంతమంది మధ్యలోనే ఊడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగ స్ట్రాంగ్గా వేసుకుంటే మనకి జాకెట్ అనేది వేసుకుని పాడేసేదాకా కూడా ఉక్సులు కాజాలు అనేవి చెంకు చెదరకుండా ఉంటాయన్నమాట. చూసారా, మనం ఉక్సులన్నీ పెట్టేసిన తర్వాత ఇలాగనేది ఉంటుందన్నమాట బ్లౌజ్. నేను సేమ్ ఇదే థర్టీ త్రీ ఇంచెస్లోనే ఇంకొక బ్లౌజ్ అనేది కుట్టాను. దీనికి కూడా ఉక్సులు కాజాలని వేసాను. ఒకసారి మీకోసం తీసి చూపిస్తాను చూడండి.
మీకు బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలంటే నేను త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను మన ఛానల్లో పెట్టడం అయితే జరుగుతుంది. మీకు ఏదైనా కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చేయండి, నేను వాటి మీద వీడియో అనేది చేస్తాను. ఇవి థర్టీ త్రీ ఇంచెస్ బ్లౌజెస్ అనమాట. ఇవి రెండు థర్టీ త్రీ ఇంచెస్ బ్లౌజెస్. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నన్ను ఫాలో చేయండి. Thank you.